అదేనా యేసుక్రీస్తు వారి గురించి చదివించుకో. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు.
ఆయనే మరి నాకు చెప్తుంది, ఆయనే నడిపిస్తుంది నాకు.
నీ ఆయనేనా?
ఇగో పాటలు కూడా శాలంరాజు అని పాటలు నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలో ఆయన నాదుకు. ఆయనే నన్ను.
ఏం చేస్తా మీ ఎక్కడ మిల్లు?
మాది నూతలపాడు, పర్చూరు మండలం.
ఇక్కడ ఏం చేస్తుంటారు?
ఏం చేస్తుంటా చూసేవాళ్ళు లేక యాక్సిడెంట్ టాపీ మేస్తుంది ఒకప్పుడు.
అరే
ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి చూసేవాళ్ళు లేక చెయ్యి కాలు పెట్టుబడిపోయి ఏం చేస్తా తిరుగుతూ ఉంటా చచ్చిపోదామని.
మరి అన్నం ఎట్లా? ఒరే ఎందుకు?
బతుకెందుకు అవుట్ బతుకు, పని చేసుకునే వయసు, వాళ్ళు పింఛను ఇయ్యరు, సర్టిఫికేట్ కావాలి, డాక్టర్ కార్డుకు పోవాలంట.
అవును డాక్టర్.
ఎవరిస్తారు నా నేను పోను చేయను, లేకపోతే లేకపోతే నన్ను పిచ్చోళ్ళలాగా తిరుగుతూ ఉంటా చచ్చిపోదామని. కానీ దేవుడు అనేది నా ఒంట్లో ఉన్నాడు యేసు.
చచ్చా
అందుకనే ఎంత దూరం నడుచుకుంటా వెళ్తా, శ్రీశైలం అయినా హైదరాబాద్ అయినా చచ్చిపోదామని. కానీ ప్ర ప్రభువే నన్ను బతికిస్తున్నాడు, ఆయన నమ్ముకున్నా.
చ వద్దు, చచ్చిపోవద్దు. బా మంచి సాక్ష్యం చెప్పావు కదా పొద్దున్నే, మంచి సాక్ష్యం చెప్పావు దేవుడి గురించి.
నిజం.
అవును
శాలంరాజు అన్న బాప్తీసం తీసుకున్నా, రక్షణ పొందా, రక్షణ పొందా ఆయన కాడే.
తీసుకున్నారా? పొందారా? మంచిది.
శాలంరాజు అని తెలుసుగా, ఆయన పాటలు ఇగో దీంట్లో ఉండే.
తెలుసు తెలుసు.
ఆయన అన్న పాటలు అంటే చాలా ఇష్టం. అసలు ఏసు పాటలు అంటే ఇంకా ఇంకా ఇష్టం, సంతోషంగా.
అవునులే.
అందుకని ఆయన పాటలు
ఆ ఆలోచన తీసేయండి. సాతాను గాడు క్రియేట్ చేస్తాడు ఆలోచనలు. ఏంటి చచ్చిపోదాము, అసలు ఎందుకు నాకు ఈ జీవితం, ఇవన్నీ పుట్టించేది సాతాను దగ్గర నుంచి. మన దేవుడి ఆత్మరక్షణలో పొందిన తర్వాత ఆ ఆలోచన పెట్టుకోకూడదు. ఆత్మహత్య చేసుకున్నాం అనుకో నరకానికి వెళ్ళిపోతాం.
నాకు ఆయన పాటలు అంటే చాలా ఇష్టం.
దేవుడు గొప్ప దేవుడు, ఆయన రక్షణ తీసుకున్నాం అంటే చాలా గొప్ప విషయం మనకు. సాతాను గాడు క్రియేట్ చేస్తాడు అవన్నీ. సాతాను గాడు తలంపులు తెస్తాడు, ఏమన్నా ఎందుకు నీకు ఈ జీవితం, ఎవరున్నారా నీకని ఇవన్నీ చేస్తుంటాడు. ఏం పట్టించుకో మాకు. మందిరం, దేవుడి మందిరంలో ఉండు, దేవుడి ప్రార్థనలో ఉండు. బైబిల్ ఉందా మీకు?
లేదన్నా,
చదవచ్చా?
ఐదు చదువుకున్నా, అన్నీ చదువుతా మళ్ళీ, మొత్తం చదువుతా, పేర్లు గీర్లు ఊర్లు
మళ్ళీ చదవగలరా తెలుగు? బైబిల్ ఒకటి ఉంటే సరే బాగుండేది. బైబిల్ చదువుకుంటా ఉంటే బాగుండేది మనం. టిఫిన్ చేశారా?
చేయలేదన్న.
టిఫిన్ సరే.
ఇది పాట, ఇగో పాటలు అయ్యా.
ఆ ఆలోచన పెట్టుకో మాకు, చని ఆలోచనలు పెట్టుకో మాకు. దేవుడిని నమ్ముకో, దేవుడే దారి చూపిస్తాడు.
గుణదలు వెళ్ళా నడుచుకుంటా మరి మరియమ్మ తల్లి కాడికి.
బా
ఎంతో ఇష్టం యేసుప్రభు అంటే, చాలా ఇష్టం. పాటలు మర్చిపోలేను.
నువ్వు నువ్వు తిరిగి తిరుగుతా తిరుగుతున్నావు కదా, తిరిగి యేసు ప్రభుని గురించి కూడా చెప్పాలా.
అదే మరి నేను
ఇప్పుడు నీ నీ జీవితాన్ని రక్షించాడు కదా, అట్లా మనలాగా ఎంతోమంది బాధపడుతున్నారు, వాళ్ళకి నువ్వు చెప్పాలా.
చాలామంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. నువ్వు తిరుగుతున్నప్పుడు అయ్యా నమ్ముకోండి అయ్యా
నేను కూడా చెబుతుంటా, అయ్యా యేసుప్రభు కాడికి పోండి అయ్యా, బతికిస్తుంది ఆయన, నన్ను చేస్తుంది, చచ్చిపోని తిరుగుతుంటే ఇంకా బతికిస్తున్నాడు ఆయన, నమ్ముకోండి అని నేను చెబు చెబుతూనే ఉంటా జనానికి.
చెప్పాలా. ఎందుకంటే ఇప్పుడు మనల్ని రక్షించాడు, మనలాగా ఎంతోమంది ఉన్నారుగా, వాళ్ళు కూడా రక్షించాలిగా.
అదే
రక్షించాలంటే ఆయన గురించి మనం చెప్పాలి. చెప్తే వాళ్ళని దేవుడు రక్షిస్తాడు.
అదే నేను కూడా అట్నే చెబుతుంటా. ఎంత దూరమైనా గుణదలు కానీ, ఎంత దూరం యేసు నంద్యాలు కానీ, ఎంత దూరమైనా.
బైబిల్ ఒకటి తీసుకోండి. నా దగ్గర బైబిల్ లేదు, లేకపోతే ఇచ్చేవాడిని. బైబిల్ ఒకటి తీసుకొని చదువుకుంటా ఉండు. చదువు వచ్చి అంటున్నారు కాబట్టి చదువుకుంటా ఉండండి.
సరే, వందనాలు బాబాయ్, వందనాలు.
ఆ, అవునా.